వైకుంఠపాళిపై పారే ప్రతిపాచిక నీదే.
అందరికీ నమస్కారం అండి. నేను ఉమాభారతి. వైకుంఠపాళి 7వ భాగం. మీనాక్షి టెంపుల్ సొసైటీ వారిని కలిసి ఎప్పటిలా మా అకాడమీ వార్షికోత్సవానికి తేదీ ఖరారు చేసి ఏర్పాట్లు, ప్రాక్టీస్లు మొదలుపెట్టించాను. ఈ మారు బేపోర్ట్ బ్రాంచ్లోని శిష్యులు కూడా కార్యక్రమంలో పాల్గొనేలా ప్లానింగ్ చేశాను. ఆలయ వృద్ధి నిధుల కొరకు స్వచ్ఛందంగా ప్రతి ఏడు మేము చేసే ఈ ప్రోగ్రాంకి కమ్యూనిటీ నుండి మంచి సపోర్ట్ లభిస్తుంది. ఇకపోతే తమ కూతురు తార డాన్స్ పట్ల కనబరుస్తున్న ఆసక్తి గమనించి మియా, అభినవ్ దంపతులు చాలా సంతోషంగా ఉన్నారు. మరోపక్క మాధవ్, రాగిణిల వివాహం కూడా త్వరలోనే జరిపించేందుకు వారి కుటుంబం సంసిద్ధమవుతున్నారు. అలాగే హ్యూస్టన్ చేరనున్న మాధవ్ తల్లి, అతని కజిన్ కాత్యాయనితో అన్ని విషయాలు సంప్రదించమని వారికి సూచించాను. ఆచార వ్యవహారాలు, పద్ధతుల గురించి తెలుసుకుంటే వివాహ వేడుకలన్నీ చక్కగా జరుగుతాయని తెలిపాను. ఇక నా విషయానికి వస్తే రెండవ టెలిఫిల్మ్ పనులు కూడా మొదలయ్యాయి. రాగం తానం పల్లవి అన్న టైటిల్ ఖరారు చేశాను. ఈ మారు నృత్య బోధనకి అనువుగా అభినయానికి ప్రాముఖ్యతనిచ్చే అంశాలని పొందుపరిచేలా రచయిత్రి లలిత కథ రాస్తున్నారని, త్వరలో నాకు ఓ కాపీ పంపుతామని అన్నారు నాన్న. మళ్ళీ ఆదివారం బేపోర్ట్ హెరిటేజ్ క్లాస్లో అందరూ నా చుట్టూ చేరారు. నా ఎదురుగా కూర్చున్న అమృత తల్లి వసంత ముందుగా మాట్లాడింది. మీరు యమగోల సినిమాలో ఎన్టీ రామారావు గారితో నటించారు, ఊర్వశిగా నర్తించారు కదూ. ఆ సినిమా మరోమారు నిన్న చూశాము మేడం. మీకు అవకాశం ఎలా వచ్చింది? ఆ అనుభవం మీకు ఎలా అనిపించింది చెప్పండి మేడం. మరి ఆ తరువాత సినిమాల్లో మీరు ఎందుకు కొనసాగలేదు అని అడిగింది కుతూహలంగా. వారలా ప్రతిసారీ నన్ను అడిగే ప్రశ్నలకు నవ్వొస్తుంది. ఓ క్షణం ఆలోచించాను. మంచి విషయమే అడిగావు వసంత. నేను BA మొదటి సంవత్సరంలో ఉండగా యమగోల సినిమా షూటింగ్లో పాల్గొన్నాను. దానికి ముందు జరిగిన కొన్ని మంచి విశేషాలు కూడా చెబుతాను. 1978 మే నెలలో నాన్నగారి ఆధ్వర్యంలో మొదటి విడత విదేశీ పర్యటన ముగించుకుని అప్పుడే హైదరాబాద్ చేరాము. పత్రికల ఇంటర్వ్యూలతో, సత్కారాలు, సన్మానాలతో ఓ 2 వారాలు హడావిడిగా గడిచిపోయింది.
నాకు బాగా గుర్తున్న ఫోటో సెషన్ ఇంటర్వ్యూ వనిత అనే మాసపత్రిక కోసం ప్రఖ్యాత ఫోటోగ్రాఫర్ KRV భక్తా గారు ఇంటికి వచ్చి 2 గంటల సేపు ముఖచిత్రం కొరకు వివిధ నాట్య భంగిమల్లో స్టిల్స్ తీసి ఇంటర్వ్యూ జరిపారు. అలా ప్రతిరోజు బిజీగా ఉన్న సమయంలోనే యమగోల సినిమా నిర్మాత ఛాయాగ్రాహకులు వెంకటరత్నం గారు నాన్నకి ఫోన్ చేశారు. వారి సినిమాలో ఎన్టీఆర్ గారితో ఓ డాన్స్ సీక్వెన్స్లో పాల్గొనవలసిందిగా రిక్వెస్ట్ చేశారు. ఆలోచించి చెబుతానన్నారు నాన్న. అప్పటికే నటి అంజలి గారి భక్త తుకారాం చిత్రంలో అష్టవిధ నాయకి నృత్యం చేయమని అడిగితే ఒప్పుకొని నాన్న వారం పాటు ఆలోచించిన మీదట యమగోల డాన్స్ సీక్వెన్స్కి ఓకే అన్నారు. అమ్మా నాన్నలతో ఆ షూటింగ్కి మెద్రాస్ వెళ్ళాను. మొత్తంగా రిహార్సల్, షూటింగ్ కలిపి వారం రోజులు పట్టింది. అది ఇంద్రలోకం సీక్వెన్స్. అందులో ఊర్వశి, మేనక, రంభగా నేను, మంజు భార్గవి, లక్ష్మి పాల్గొన్నాము. సరదాగానే గడిచింది షూటింగ్. ఎన్టీఆర్ గారితో చేసిన డాన్స్ బిట్స్ కూడా ఎంజాయ్ చేశాను.
ఓహో ఊర్వశి, అపురూప సౌందర్య రాశి.
రంభగా నృత్యం చేసిన లక్ష్మి మెడిసిన్ చదువుతుంది. ఆమె నటి ఎల్ విజయలక్ష్మి రిలేటివ్ అని విన్నట్టు గుర్తు. మంజు భార్గవి అప్పటికే సినిమాల్లో ఎన్నో పాత్రలు పోషించి నృత్యాలు చేశారు. నేను సరే నాట్య ప్రదర్శనలతో బిజీగా ఉంటూ BA చదువుతున్నాను. చిన్నప్పుడు సుడిగుండాలు సినిమాలో భారతమాతగా వేశాను. తరువాత చిల్లర దేవుళ్ళు సినిమాలో కథానాయకిగా నటించాను. చిల్లర దేవుళ్ళకి సాహిత్య అకాడమీ అవార్డు వస్తే సుడిగుండాలు సినిమాకి బంగారు నంది అవార్డు వచ్చింది.
కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం.
ఆ తరువాత యమగోలలో నర్తించాను. వాళ్ళిద్దరూ మంజు భార్గవి, లక్ష్మి మంచి డాన్సర్స్. బ్రేక్లో ఫ్రెండ్లీగా మాట్లాడుకున్నాము. ఫోన్ నెంబర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకున్నాము. అయితే ఆ తర్వాత కొద్ది కాలానికి నా వివాహం జరగడం, నేను యుఎస్కి వచ్చేయడం, దాంతో వాళ్లతో కాంటాక్ట్ పెట్టుకునే అవకాశం లేకపోయింది. ఆ తరువాత కూడా సినిమాల్లో ఎందుకు కొనసాగలేదు అన్న దానికి మాత్రం కారణమంటూ ప్రత్యేకంగా ఏమీ లేదు. తర్వాత కూడా నృత్యానికి, నటనకి మంచి అవకాశాలు వచ్చాయి.
యమగోల షూటింగ్ అయి తిరిగి ఇల్లు చేరాక మరెన్నో ప్రోగ్రాములు ఒప్పుకున్నాను. డాన్స్ డాక్యుమెంటరీ నిర్మాణ సన్నాహాల్లో మునిగిపోయాము. ఓ రోజు ఎన్టీఆర్ గారు స్వయంగా నాన్నకి ఫోన్ చేశారు. ఆయన నిర్మించబోయే దానవీర శూర కర్ణ సినిమాలో నాకు అవకాశం కల్పిస్తానని అన్నారు. నాన్న మరి ఎందుకు వద్దనుకున్నారో, ఉమకి పెళ్లి సెటిల్ అయ్యేలా ఉంది, అన్నీ కుదిరితే వచ్చేవారం నిశ్చితార్థం జరిగే అవకాశం ఉంది, మీ ఆఫర్కి కృతజ్ఞతలు అని ఆయనకి సర్ది చెప్పి వద్దనేశారు. అలాగే నర్తకి అనే సబ్జెక్ట్ రాస్తున్నాము, అందులో నర్తకి పాత్ర పోషించమని యమగోల నిర్మాత నాన్నని అడిగారు. ఆ అవకాశాన్ని కూడా అలాగే వెళ్ళిపోనిచ్చాము. అసలు నేను సినీ రంగంలో కొనసాగడం పట్ల నాన్న సుముఖంగా లేరని అమ్మా నాన్న నిత్యం మాట్లాడుకునే తీరును బట్టి నాకు అర్థమైంది. నృత్య రంగంలో చేస్తున్న కృషి విదేశీ పర్యటనల వరకు బాగు అనేది అమ్మ. ఆ దిశగానే మరి మా కృషి ఫలితాలు సంతృప్తిగా కొనసాగాయి. అప్పట్లో అయితే నా మటుకు నాకు నా కెరియర్ విషయంగా నిర్దిష్టమైన అభిప్రాయం అంటూ ఏమీ లేదు. ఏనాడూ సినిమా అవకాశాల కోసం ప్రయత్నించింది లేదు. కానైతే నా జీవితంలో సాంప్రదాయ నృత్యం మాత్రం శాశ్వతమై నా ఆరో ప్రాణంగా కొనసాగింది. ఏదైనా అమ్మా నాన్నల నిర్ణయాలు నాకు అప్పుడు ఎప్పుడూ శిరోధార్యమే అంటూ ఆ విషయం ముగించాను. నే చెప్పిందంతా విని వసంత తన ఐప్యాడ్ మీద యమగోలలోని డాన్స్ సీక్వెన్స్ క్లిప్ అందరికీ చూపించింది. ఆడవై అందాల సురభామిని పాట వేటూరి గారి రచన, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సుశీల గారు పాడారు. మరోమారు తీరిగ్గా ఆ చక్కని పాట, నృత్యం నా స్టూడెంట్స్తో కలిసి తిలకించి సెలవు తీసుకుని ఇంటి ముఖం పట్టాను. కారు డ్రైవ్ చేస్తూ కూడా అదే పాటని కూని రాగాలు తీస్తూ మా నాన్నగారి మాటల్ని గుర్తు చేసుకున్నాను. ఆయన ఎప్పుడూ అంటుండేవారు, సంగీత నృత్యాల వంటి కళారూపాలను ఆస్వాదించేందుకు కుల, మత, ప్రాంతీయ, భాష భేదాలు అడ్డంకులు కాలేవని. ఇక్కడ మా ప్రోగ్రామ్స్కి కూడా ప్రేక్షకులు భిన్న సంస్కృతులకి చెందినవారే ఉంటారు కనుక నేను కూడా అవే మాటల్ని నా ప్రసంగాల్లో చెబుతూ ఉంటాను. ఆ విషయంగా అయితే 4 ఏళ్ల క్రిందట రంగప్రవేశం చేసిన నైలా, ఆమె కుటుంబం నాకు గుర్తొస్తారు. వారు మహమ్మదీయులు. తల్లి మీనా యూనివర్సిటీ ప్రొఫెసర్. బెంగాలీ భాషలో కవిత్వం కూడా రాస్తారామె. తండ్రి యాకూబ్ అహ్మద్ చార్టెడ్ అకౌంటెంట్. ఆ తల్లికి కూతుళ్ళకి కూచిపూడి పట్ల ఉన్న ఆసక్తి చూసి అబ్బురపడ్డాను. హిందూ సంస్కృతి సంప్రదాయంలో లోతుగా పాతుకుపోయి ఉన్న ఈ నృత్యకళ పట్ల ఆ కుటుంబం చూపించే గౌరవ మర్యాదలకి ఆశ్చర్యపోయేదాన్ని.
నృత్యాన్ని తమ పిల్లల ప్రాపకంలో ఓ ముఖ్యమైన వ్యాపకంగా కొనసాగనిచ్చారు ఆ తల్లిదండ్రులు. అంతేకాదు, నైలా, ఆమె చెల్లెలు లియానా కూడా విడివిడిగా నృత్య కార్యక్రమాలను పద్ధతులను అనుసరించే చేశారు. నేనూహించని విధంగా మీనాక్షి ఆలయం నుండి పురోహితుణ్ణి పిలిపించి సభారంభ పూజ కూడా చేయించిన వారి సంస్కారాన్ని, నిబద్ధతని ఆ రోజు అందరూ ప్రశంసించారని గుర్తు చేసుకుంటూ అంతగా రద్దీ లేని రోడ్డు మీద సాగిపోతున్నాను. ఉన్నట్టుండి నా ముందు వెళుతున్న కారు పెద్దగా శబ్దం చేస్తూ ఆగడంతో ఒక్కసారిగా తుళ్ళిపడ్డాను. కొద్దిసేపటికి ఆ కారు మెల్లగా పక్క నుండి వెళ్ళిపోయింది. చూడబోతే ఓ చిన్న కుక్కపిల్ల కదలకుండా పడి ఉంది. మరి ఆ కారు తగిలి అలా కదలలేని పరిస్థితిలో ఉందో లేక ఇంకేమన్నానో అని అనుకుంటూ కారు పక్కకి ఆపాను. వేగంగా వెళుతున్న కార్ల నుండి ఆ చిన్న కుక్కపిల్లని ఎలా కాపాడాలో తెలియలేదు. ధైర్యం చేసి దూసుకు వస్తున్న కార్లని ఆపమని ఓ చేత్తో సూచిస్తూ గబగబా వెళ్ళి ఆ పప్పిని మరో చేత్తో ఎత్తుకుని నా కారు సీట్లో దాన్ని పడుకోబెట్టి మళ్లీ ఇంటి దారి పట్టాను. అరగంటలో ఇల్లు చేరి ఆ పప్పీతో సహా ఇంట్లో అడుగుపెట్టిన నన్ను చూసి మా వారు కాసేపు చిరాకు పడినా పాపం అది పడుతున్న అవస్థ చూసి గమ్మునుండిపోయారు. ఆ రాత్రంతా కుక్కపిల్ల పక్కనే గడిపాను. వెనుక కాలు ఎముక విరిగిందని తెలుస్తుంది. నొప్పికి పాపం అది ఏడుస్తూనే ఉంది. తెల్లారితే సోమవారం కావడం అదృష్టం అనుకున్నాను. పప్పీని 8ంటికల్లా దగ్గరలోని మా వెటనరీ క్లినిక్కి తీసుకువెళ్ళాను. ఆ తరువాతి 12 వారాలు కంటికి రెప్పలా దాన్ని కాపాడుకునే క్రమంలో రాణి అని పేరు పెట్టుకుని ఆ కుక్క పిల్లని మేమే ఉంచేసుకోవాలని నిర్ణయించుకున్నాము. కాలు బాగైపోయిన రాణిని ఓ మారు పార్కులో ఆడిస్తుండగా డాలస్ నుండి అక్కయ్య ఫోన్ చేస్తే తీశాను. క్షేమ సమాచారాలయ్యాక తమ వివాహ స్వర్ణోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించిందామె. మాటల్లో మొత్తానికి నన్ను బతిమాలి హ్యూస్టన్ నుండి ఇంటికి తీసుకొచ్చాక మీ బావగారు నన్ను నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్నారని చెప్పాను కదూ అంటూ నవ్వింది నళిని అక్కయ్య.
వైకుంఠపాళిపై పారే ప్రతిపాచిక నీదే.